హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మా ఇంట్లో ఫెస్టివల్ అని చెప్పాలి. ఆవకాయ పెట్టుకున్న ప్రతి ఇంట్లో ఫెస్టివలే కదండి. నేను మీకు అస్సలైన andhra avakaya తరతరాల నుంచి ఎలా చేస్తున్నారు అది కనిపెట్టి మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. మా అత్తగారింటి avakaya pachadi డెఫినెట్ గా మీరు ట్రై చేయాలి, ఓకేనా? ఫస్ట్ మనం కొలతల వైపుగా నేను చెప్తున్నాను. ఈ బౌల్ తీసుకొని దీంతో నాలుగు ముక్కలు మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. ముక్కలు నీట్గా కడిగి శుభ్రపరిచి తుడుచుకొని పెట్టుకోవాలండి. ఇలా నీట్గా కొట్టించుకోవాలి. ఈ సైజులో నీట్గా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు 4 కొలతలు తీసుకోవాలి. నిండుగా 4 కొలతలు, 4 కొలతలు తీసుకోవాలి. 1, 2, 3, 4, 4 అండి. ఇప్పుడు ఈ ముక్కలకి మనం ఏం చేయాలంటే కాస్త ఒక స్పూన్ పసుపు వేసేయాలి. పసుపు వేసి కొంచెం ఆయిల్ పట్టించాలండి. ఎందుకంటే ముక్క అంతా కూడా సంవత్సరం పాటు గట్టిగా ఉంటుంది ఇలా వేస్తే. ఓకే అండి, ఇలా ఆయిల్ నూనె పట్టించి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, 1 కప్పు ఆవపిండి. నేను 4 కప్పుల మామిడికాయ ముక్కలు చెప్తున్నానండి. 1 కప్పు ఆవపిండి, 1 కారం తీసుకోండి. కారం ఒక్కటి, అన్ని ఉప్పు మాత్రం ఒకటే తీసుకోవాలి. కారం ఒకటి కొంచెం ఎక్కువ తీసుకోవాలి. 1 కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. 1 చాలు కొంచెం. తర్వాత కల్లుప్పు, కల్లుప్పు ఎండలో ఎండబెట్టుకొని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. కల్లుప్పు మాత్రమే వాడాలి పచ్చళ్ళలోకి. ఇది ఒకటి. తర్వాత జీలకర్ర మెంతి పిండి కలిపి ఒక స్పూన్ తీసుకోవాలి. ఇది చిన్నది కాదు కాబట్టి 2 స్పూన్స్ తీసుకోవాలి. ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లి, ఒక గుప్పడి వెల్లుల్లి దంచి వేసుకోవాలి. శనగలు కూడా వేసుకోవాలి. నేను వేయట్లేదు, మా ఇంట్లో తిండి. ఓకేనా? ఇవన్నీ కూడా నీట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కలకి మనం ఇప్పుడు తయారు చేసుకున్న కారం అంతా పట్టించాలండి. నేను నువ్వుపప్పు నూనె తీసుకుంటున్నాను. పల్లి నూనె కూడా బాగుంటుంది. నేను అల్లంకాయ, అమ్మగారింటి అల్లంకాయ పచ్చడి కూడా పెడుతున్నాను ఇప్పుడు. దాంట్లో నేను మాత్రం పల్లి నూనె వేసుకుంటున్నాను. ఒక పచ్చడికేమో నువ్వు నూనె, ఒక పచ్చడికేమో పల్లి నూనె. ఇప్పుడు వీటిని మంచిగా పట్టించాలి ముక్కలకి. ఓకే అండి, ముక్కలకి కారం అంతా పట్టించేసాను. ఇప్పుడు నువ్వుపప్పు నూనె, గానుగ నూనె ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. నేను కారం 3 మ్యాంగో కారం వాడతానండి ఫస్ట్ నుంచి అయినా. ఇప్పుడు రకరకాలుగా ఏదైనా వాడుకోండి. నూనె చాలా మంది ఎంత వేసుకోవాలి ఎంత వేసుకోవాలి అంటారు. నేను నూనె ఎలా అంటే ఇలా చిక్కటి గ్రేవీ లాగా అవుతుంది కదా, అప్పుడు నేను స్టాప్ చేస్తాను. ఇక అలా వేసుకుంటేనే ఆకే పర్ఫెక్ట్ గా ఉంటుంది, నూనె సరిపడా ఉంటుంది అనమాట. ఓకే అండి, avakaya pachadi రెడీ. నేను చెప్పిన కొలతలతో అసలైన ఆవకాయ ఇదే అండి. తరతరాల నుంచి చేస్తున్న ఆవకాయ, నేను ఎంతో మందిని అడిగి చేస్తున్న ఈ ఆవకాయ. ప్లీజ్ మీరు తప్పకుండా ట్రై చేసి, మా అత్తగారింటి avakaya pachadi తప్పకుండా ట్రై చేసి డెఫినెట్ గా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు అల్లంకాయ పచ్చడి, అమ్మగారింటి అల్లంకాయ పచ్చడి పెట్టబోతున్నాను. ఫాలో అవ్వండి. ఓకే అండి, ఇలా జాడీలో పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసి వైట్ క్లాత్ చుట్టేసి దాన్ని కట్టుకొని 3 డేస్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి మొత్తం కలపాలి. కలిపి అప్పుడు రొటీన్గా తినేసేయాలి. తర్వాత ఇప్పుడు ఆవకాయ అన్నం ఇదే కదండి, పచ్చడి అంటే ఇదే గుర్తొస్తుంది. ఇలా ఉడిచి చాలా బాగుంటుంది.
అల్లంకాయ పచ్చడికి, అల్లం వెల్లుల్లి పచ్చడికి 4 కప్పుల మామిడికాయ ముక్కలు తీసుకుంటే మనం 2 కప్పుల ఆయిల్ తీసుకోవాలి. ఇది పల్లి నూనె అండి, ప్యూర్ పల్లి నూనె, ఇదే వాడండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేయాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేగాలండి ఇవి. తర్వాత వేగుతుందండి, వేగుతున్నాయి, బాగా వేగాలి. కొంచెం వేగ, కొంచెం వేగ. తర్వాత ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. 1 స్పూన్ ఇంగు వేసుకోవాలి. పల్లి నూనె కదా, పొంగు వస్తుంది. పల్లి నూనెనే వాడండి. అల్లంకాయ పచ్చడికి నేనైతే పల్లి నూనె వాడతాను, ఆవకాయకి నువ్వుపప్పు నూనె వాడతాను. ఇప్పుడు వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత 1 కప్పు ఇంట్లోనే రెడీ చేసుకోండి, బయటకు వెళ్ళి తెచ్చుకోకండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది సమానంగా తీసుకోండి. అల్లం సగం, పావు కేజీ అల్లం, పావు కేజీ వెల్లుల్లి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని కాస్త కాస్త ఉప్పు పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి వేయండి, లేకపోతే మాడిపోతుంది. ఆ హీట్ చాలు. మెత్తగా చేసుకోండి, చాలా మెత్తగా ఉండాలి, బాగుంటుంది పచ్చడి అప్పుడే. వేయండి. ఇలా అయిన తర్వాత చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత ముక్కలు పట్టించాలి. ఓకే అండి, ఇప్పుడు అల్లంకాయ పచ్చడికి 4 కప్పుల కొలత తీసుకుంటున్నాను. 2, 3, 4. ఇప్పుడు దీనికి కాస్త పల్లి నూనె, కాస్త పసుపు వేసి ముక్కలకి పట్టించాలండి. ముక్క కూడా చాలా గట్టిగా ఉంటుంది సంవత్సరం అంతా. ఓకే అండి, ముక్కలకి పసుపు నూనె పట్టించాక ఇది పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకుందాం. ఒక టుంబావు కారం వేసుకుందాము. ఒకటి మీద ఒక టుంబావు, ఒకటిన్నర గారు ఒక టుంబావు కారం వేసుకుందాం. తర్వాత ఉప్పు అండి, ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు ఉప్పు. తర్వాత మెంతిపిండి 1 టేబుల్ స్పూన్. వీటన్నిటిని కలుపుతాము. కొంతమంది అల్లంకాయ పచ్చడిలో ఏంటంటే ఆవపిండి కూడా వేస్తారు. అది కాదండి, అల్లంకాయ పచ్చడి అంటే అసలు అల్లం వెల్లుల్లి ఉండాలి. చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అమ్మ వాళ్ళ సైడ్ ఇలాగే పెడతారు. ఓకే అండి, ఇప్పుడు ఈ కారం అంతా ఈ ముక్కలు పట్టించాం. ఇందాక మనం ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఇంగువ, తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని వేడి చేసాం కదా, అది చల్లారిన తర్వాత దీంట్లో కలపాలి. ఫస్ట్ ఇది పట్టించిన తర్వాత అండి, ఇది చల్లారిపోయింది. ఇప్పుడు కారం అంతా ముక్కలు పట్టించాం కదా, ఇది చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. ఇదంతా కూడా ఇందులో వేసేయాలి. ఓకే అండి, ఇలా నీట్గా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీన్ని మనం జాడీలోకి ఎత్తేసుకోవడమే. జాడీకి ఇలా నీట్గా బొట్లు పెట్టుకొని జాడీలోకి ఎత్తేసుకోవాలి దీన్ని.
చాలా బాగుంటుంది. సేమ్ నేను చెప్పిన కొలతలు ఫాలో అయ్యి అల్లంకాయ పచ్చడి పెట్టండి, సూపర్గా ఉంటుంది. ఇలా జాడీలోకి ఎత్తిన తర్వాత దీన్ని ఇలా పెట్టేసి క్లాత్ పెట్టేసి దారం చుట్టేసి దేవుడి గదిలో 3 రోజులు అలాగే పెట్టుకొని నెక్స్ట్ 3 డేస్కి ఓపెన్ చేసిన తర్వాత చాలా బాగుంటుంది పచ్చడి. రొటీన్గా తినేయడం. మనం 3 డేస్ కింద ఆవకాయ అల్లంకాయ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని ఓపెన్ చేసి చూద్దాం. ఒకసారి మళ్ళీ నీట్గా కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు వీటిని ఒక దాంట్లోకి వేసి నీట్గా కలుపుకోవాలి. చూసారా పచ్చడి ఎలా ఉందో? ఇప్పుడు దీన్ని ఒక దాంట్లోకి వేసేసి కలుపుకుందాం. చూసారండి ఎంత బాగుందో పచ్చడి, ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు పచ్చడి అయితే చూస్తే తినేయాలనిపిస్తుంది. ఇలా మూడో రోజు మళ్ళీ ఒక దాంట్లోకి వేసి నీట్గా కలుపుకొని మళ్ళీ జాడీలోకి ఎత్తేసుకొని రెగ్యులర్గా కొంచెం తినే బాక్స్లోకి తీసుకొని తినేస్తే అయిపోతుంది పచ్చడి. బాగుంది కదా? ఎమ్మి ఎమ్మి చూసి చూసి. ఇప్పుడు ఆవకాయ చూద్దాం. avakaya pachadi, avakaya pachadi అండి. ఇది కూడా ఒక దాంట్లోకి వేసుకొని నీట్గా కలుపుకొని జాడీలోకి ఎత్తేసుకొని రొటీన్గా తినాలి. నీట్గా కలుపుకోవాలి. ఆవకాయ తినేదాన్ని కాదు, మా అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాత మా అత్తయ్య ఆవకాయ, అసలు ఆవకాయ పెట్టరు అమ్మ వాళ్ళు, తక్కువ, చాలా తక్కువ పెడతారు ఆవకాయ. బాగా నచ్చింది. వేడివేడి అన్నంలో బాగుంటుంది వేసుకుని తింటే. చెప్తున్నాను కదా, ఇది తరతరాల నుంచి పెడుతున్న అసలైన ఆవకాయ. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay, bye.